రేవంత్ రెడ్డి గారు మన పల్లెలు పట్టణాలు పచ్చగా ఉండాలన్న ఉద్దేశంతో ఈ యొక్క అర్బన్ పార్కులు పెట్టాలని మంచి సంకల్పంతో ఈరోజు మన పరిగిలో జాఫర్పల్లి దగ్గర నాలుగు కోట్ల రూపాయలతో అర్బన్ పార్కుకు శంకుస్థాపన చేయడం చాలా సంతోషంగా ఉంది. ఈ కార్యక్రమం లోపల మన ఫారెస్ట్ రేంజ్ ఆఫీసర్ ప్రతిమ గారు, అదేవిధంగా మన పరశురామ్ రెడ్డి గారు నూతన మార్కెట్ కమిటీ చైర్మన్ గా ఈరోజే మన అఫీషియల్ గా ఈ రోజు నుంచి ఆర్డర్స్ నిన్ననే వచ్చినాయి. వచ్చిన తర్వాత మొట్టమొదటి కార్యక్రమంలో పాల్గొంటున్నందుకు వారికి అభినందన తెలియజేస్తూ లాల్ కృష్ణ గారు, అదేవిధంగా మన హనుమంతు ముదిరాజు గారు ఎక్కడ, అదేవిధంగా మన మహేష్ ఉప సర్పంచ్, మన సర్పంచ్ సాబ్ కనబడతాడు పెళ్లికి పోయిండా? అదే. ఇంకా ఈ యొక్క ఎంఆర్ మన తహసీల్దార్ ఆనందరావు గారు, ఇంకా మన రాజు చిట్యాల నుంచి మన డీలర్ రాములు, ఇంకా రామ
ఈ రోజు అంత పెద్ద కృషి చేస్తున్నారు. ఎందుకంటే ఐదు పదేళ్ళు ముందు చనిపోవడమే కాకుండా ఆరోగ్యం ఖరాబ్ అయిపోయి గుండె ఆపరేషన్ కానీ, కిడ్నీ ఆపరేషన్ కానీ, లంగ్స్ ఆపరేషన్ కానీ ఎన్నో రోగాలు వస్తున్నాయి మనకు. అన్నిటి కూడా ఏంటంటే ఇదే మెయిన్ పొల్యూషన్ అనేది చాలా డేంజర్. మన నియోజకవర్గంలో పరిగికి ఇంత దగ్గరలో నూట ఇరవై ఎకరాల విస్తీర్ణంలో నూట ఇరవై ఎకరాల విస్తీర్ణంలో భవిష్యత్తు లోపల మనకి ఇంత భూమి దొరికేది చాలా కష్టం. నూట ఇరవై ఎకరాలు మనకు పరిగి దగ్గర ఈ మెయిన్ రోడ్డు దొరకాలంటే చాలా కష్టం. సో ఈ మన పార్క్ ను కూడా, జాఫర్పల్లి పార్క్ ను కూడా ఒక మోడర్న్ గా డెవలప్ చేసి కేబీఆర్ పార్క్ ఎట్లయితే ఉందో కాసు బ్రహ్మారెడ్డి పార్క్, ఆ మోడల్ లోపల ఇక్కడ మంచిగా డెవలప్ చేయాలని నా ఆకాంక్ష ఉంది. దీంట్లో ఓపెన్ జిమ్ కూడా పెట్టాలి. ఎందుకంటే ఎవరైనా యూత్ కూడా వచ్చి చాలా మంది కానిస్టేబుల్స్ కానీ, ఫైర్మెన్ కానీ, మన డిపార్ట్మెంట్ లో జాబ్స్ కూడా శరీర దృఢత్వం కూడా ఇప్పుడు చాలా అవసరం, అది లేకుంటే కూడా కష్టం. కాబట్టి దీన్ని కూడా దృష్టిలో పెట్టుకొని మనకి ఇది పార్క్ రావడం అనేది మన ప్రాంతానికి ఉన్నటువంటి ఒక మంచి ఒక అవసరం అన్న విషయాన్ని కూడా మీకు అందరు కూడా తెలియజేస్తూ, దీని పరిరక్షణలో భాగంగా కూడా ఏంటంటే ఈ పరిసర ప్రాంతాలు జాఫర్పల్లి, చిట్యాల సైత.